హలో హాయ్ అండి అందరికీ. రైతులకి భారీ గుడ్ న్యూస్ వచ్చేసింది. మీ పంటకి కేంద్రం అందించే ఆర్థిక సహాయాన్ని త్వరలో ప్రభుత్వం విడుదల చేయనున్నది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అండి, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 6000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈ డబ్బు రైతుల ఖాతాలకు బదిలీ చేయబడుతుంది. 2000 చొప్పున 4 నెలల వ్యవధిలో ఒక సంవత్సరంలో 3 వాయిదాలలో చెల్లించబడుతుంది. ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లో పర్యటించారు. ఈ సందర్భంగా జరిగిన ఓ కార్యక్రమంలో పీఎం కిసాన్ పథకం విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరి 24, 2025 సంవత్సరంన బీహార్లో పర్యటించనున్నారు. ఆ రోజే పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయని రైతులు తదుపరి విడతను పొందలేరు. కనుక మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు, లేదా Kisan Yojana helpline number 155261 or 1800115526 toll free నెంబర్కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. రైతులు ఏ విధమైన సమస్యలను అయినా ఎదుర్కొంటే వారు పైన చెప్పిన నెంబర్లకు కాల్ చేయవచ్చు. ఈ మార్గాల ద్వారా రైతులు తమ సమస్యలకు పరిష్కారం పొందవచ్చు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.